హాయ్ అండి, ఇవాళ పచ్చిమిర్చి చేస్తున్నాను. ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి మధ్యలో కట్ చేసుకొని ఆయిల్ వేసుకుని వేంపుకోవాలి. పచ్చడి చాలా బాగుంటుందండి, పండు మిర్చి పచ్చడి. అంటే నిల్వ పచ్చడి కాదు, మామూలు పచ్చడేనండి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ అయినా ఉంటుంది. ఇది చేస్తున్నాను. ఇంకా రెండు నిమిషాలు అలా వేంపుకున్నాను. ఇప్పుడు తడిపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెడితే మాత్రం పొగ వచ్చేస్తుంది, దగ్గులు తుమ్ములు అన్నీ వచ్చేస్తాయి. సిమ్లో పెట్టి చిన్నగా వెంపేసుకోవాలి, చాలా ఓపికగా వేంపుకోవాలి. అప్పుడు పచ్చడి కూడా చాలా బాగుంది. ఇప్పుడు మూత తీసుకొని బాగా పండుమిరపకాయ వేగిపోయింది చూడండి. ఇలా ఇలా వేగిపో మా పిల్లలు దగ్గుతున్నారు. పండుమిరపకాయ ఎప్పుడైనా ఇలా వేగాలి, పచ్చడి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసేసుకున్నాను. బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాము. చూడండి ఎలా వేగిపోయాయో, బాగున్నాయి. ఇలానే వేగాలి. ఇలా వేగితే కారం ఉండదు ఎక్కువ. ఇప్పుడు టమోటాలు, నేనైతే ఒక ఐదు టమోటాలు వేసుకున్నాను. వేసుకొని బాగా వేపుకోవాలి. వాటర్ వేయకూడదండి, ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు, నేనైతే ఒక మూడు స్పూన్లు వేసాను. ఇలా ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. కాస్త సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. కలుపుకోవాలి ఇలాగా. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. సిమ్లోనే అంటే కొంచెం లేట్ అవుతుంది. తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు అలా మగ్గిపోయాయి మంచిగా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, ఎందుకంటే కాడలతోనే వేసుకోవాలి, పచ్చడి కదా బాగుంటుంది. ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి, ఎందుకంటే కొత్తిమీర అంతా మగ్గాలి కదా. ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు దగ్గరకు వచ్చింది టమాటా. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవాలి. ఈ జ్యూస్ ఏదైతే ఉందో అదంతా మంచిగా అవుతుంది. కొంచెం సేపు ఒక రెండు, ఎందుకంటే ఇది చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకున్నామే. ఇప్పుడు పచ్చిమిర్చి మిక్సీ వేసుకోవాలండి.
తగినంత సాల్ట్. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి పండుమిర్చి ఎక్కువ ఉన్నాయి కదా, సారీ. కొబ్బరి ఒక ఆరు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకుని మిక్సీ వేసుకున్నాక ఇలా వచ్చింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఇలా ఎంత వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఊరికట్లే అంతే, ఒక్క నిమిషం అండి, సెకండ్ అటు ఇటు అని తీసేయాలి. అంతేనండి, ఇలా వచ్చింది పచ్చడి, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందామండి పచ్చడికి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగింది, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు పోపు వేసుకోవాలండి. కాస్త ఇంగువ కొంచెం వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది బాగా. ఇప్పుడైతే పోపు వేగిందండి. ఇప్పుడు పచ్చళ్ళు వేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. ఇదండి పండు మిరపకాయ పచ్చడి. కావాలంటే కరివేపాకు వేసుకోవచ్చు, నేను వేయలేదు. చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఒక టెన్ డేస్ అయినా ఇడ్లీ లేకి బాగుంటుంది, పప్పు లేకి సైడ్కి బాగుంటుంది, ఒట్టిగా రైస్ లేకి నెయ్యి వేసుకుని తినాలన్నా కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఈ వీడియో గిన్నె నచ్చితే గిన్నె లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.